పరిశుద్ధుడైన దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలండి. మీ అందరూ కూడా ప్రభు నామంలో సుఖ సంతోషంతో ఉండాలని కోరుకుంటూ ఈ ఛానల్ ద్వారా వాక్యం వింటున్న మిమ్మల్ని దేవుడు దీవించును గాక. జీసస్ బ్లెస్సింగ్ అనే మా ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు ఉంటే చేసుకొని ఈ వాక్యానికి ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజు వాక్య సందేశము మార్పు. దేవుడికి మహిమ కలుగును గాక. మార్పు అనే ఈ యొక్క వాక్యం ద్వారా మనం ముందుకు వెళదాం. వాక్యానికి వెళ్ళే ముందు ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపి, దయగలనైన కృపగల తండ్రి, ఈ సమయంలో నీ వాక్య ద్వారా నాతో మాట్లాడుతున్నందుకు వందనములు. అయ్యా, ప్రకటించేది నేనైనప్పటికీ అయ్యా వాక్యం నా ప్రభు నీది కనుక నీ జ్ఞానం నాకు దయచేసి నీ నామాన్ని కనపరచుకోమని క్రీస్తు నామములో అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. Praise the Lord. ప్రియ సహోదరులారా, ఇంచుమించుగా రమారమి 2024 సంవత్సరాల క్రితము తండ్రిని యెహోవా తన కుమారుడైన క్రీస్తుని మానవ రూపంలో ఈ భూమి మీదకి ఎందుకు పంపించాడు అంటే మనుషుల్లో మార్పు తీసుకురావడం కోసం, మనుషులు మనుషులుగా జీవించడం కోసం, మనిషి మానవత్వంతో మంచితనంతో నింపడం కోసం, ముఖ్యంగా తండ్రి అయిన యెహోవా నామాన్ని ఘనపరచడం కోసం. కనుకనే తన అద్వితీయ కుమారుడైన క్రీస్తుని శరీరధారిగా ఈ భూమి మీద పంపించాడు. అయితే తండ్రి ఏది చెప్పాడో అది మాత్రమే కుమారుడు చేశాడు. కానీ కుమారుడు ఏదైతే ఆలోచించుకున్నాడో అది చేయలేదు, అది చేయలేదు. కుమారుడు ఎక్కడికి, తండ్రి ఎక్కడికి వెళ్ళమన్నాడో అక్కడికే వెళ్ళాడు. ఏది చేయమన్నాడో అది మాత్రమే చేశాడు. దేవుడికి మహిమ కలుగును గాక. అయితే అయినప్పటికీ ఆనాటి మనుషులు చాలామందిలో మార్పు లేదు, మార్పు అనేది లేదు. దేవుడికి మహిమ కలుగును గాక. మార్పు ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఒక వ్యక్తిలోంచి రావాలి, ముందుగా ఒక సమాజంలోంచి రావాలి, ఒక ప్రాంతం నుంచి రావాలి. ఎప్పుడైతే ఇవన్నీ ఇలాగ వస్తాయో అప్పుడు ఆ దేశంలో ఉన్న వారందరూ కూడా మార్పు చెందడానికి దోహదం పడుతుంది. ఇదంతా చేయాలంటే ఎవరో ఒక వ్యక్తి బలమైన కార్యము చేయాలి, లేక వారి కోసం ఏదో ఒక త్యాగం చేయాలి. అప్పుడు కానీ ఆ మనుషుల్లో మార్పు రాదు. దేవుడికి మహిమ కలుగుగాక. హల్లెలూయా. అదే చేశాడు క్రీస్తు భూమి మీదకి వచ్చి మానవ జాతిని అంతా కూడా మార్పు చెందడానికి ఏం చేశాడంటే తన యుక్త వయసును తన యుక్త వయసును సిలువకు అప్పగించాడు. తన పవిత్రమైన రక్తాన్ని మనుషులకు అప్పగించాడు. తన పవిత్రమైన శరీరాన్ని మనుషులకు అప్పగించాడు. ఇది త్యాగం. దేవునికి మహిమ కలుగును గాక. అయితే మనం నమ్మాలి, ఇదంతా నమ్మాలి. కానీ ఈ రోజుకి కూడా చాలామంది ఇంకా అనుమానంగానే ఉన్నారు. కొంతమంది అంటారు, క్రీస్తు నిజంగా సిలువ వేసుకున్నాడా, సిలువ మీదకి ఎక్కడా? లేదు, అది అబద్ధం, కల్పితాలు. తన రక్తాన్ని చిందించాడా? అది కూడా తప్పే. తన శరీరం ఇచ్చాడా? అది కూడా తప్పే. టోటల్గా బైబిల్లో ఉన్నవి చాలా మటుకు తప్పే అని మన క్రైస్తవులే ఒక నిర్ణయానికి వచ్చేసారు. ప్రియ సహోదరులారా, ఇది నమ్మాలా నమ్మకూడదా అన్నది మీ మీ మనసును బట్టి ఉంటుంది, మీ ఆలోచన బట్టి ఉంటుంది. కానీ సత్యమేదో అసత్యమేదో తండ్రికి తెలుసు, తన కుమారుడైన క్రీస్తుకు తెలుసు, పరిశుద్ధాత్మైన అద్వితీయ పరిశుద్ధాత్మకు తెలుసు. కానీ మనం అనుసరిద్దాం, నమ్ముదాం. అందుకే ఆయన అంటాడు కదా, నీవు బాప్తీసం తీసుకుంటున్నావు మంచిది, నీవు తండ్రిలో కడగబడుతున్నావు మంచిది, కానీ నమ్మి బాప్తీసం తీసుకున్నవాడు మాత్రమే నా రాజ్యానికి, నా తండ్రి రాజ్యానికి అర్హుడు అన్న మాట మార్కు సువార్త 16:16లో మనం ఖచ్చితంగా చూసుకుంటాం. అక్కడ అంటాడు కదా, నమ్మి బాప్తీసం పొందిన వారు రక్షించబడుదురు, రక్షించబడుదురు, రక్షించబడుదురు అని పదే పదే చెప్పాడు. ఎక్కడ రక్షించబడతారు అంటే పాపం నుంచే కాదండి. ఈ భూమి మీద నువ్వు ఎన్నైతే శ్రమలు పడుతున్నావో, ఎంతైతే నలిగిపోతున్నావో, ఎంతైతే హింసించబడుతున్నావో, ఎంతైతే భయంకరమైన జీవితాన్ని అనుభవిస్తున్నావో వాటి నుంచి నీవు రక్షణ పొందుతావని ఆయన చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. రక్షణ అనగానే బాప్తీసంలోకి వెళ్ళిపోతాం మనం. రక్షణ అనగానే బాప్తీసంలోకి వెళ్ళిపోతాం. రక్షణ దేనికి కావాలి? శరీరానికి కావాలి, ప్లస్ ఆత్మకు కావాలి. శరీరం ఇచ్చింది దేవుడే, శరీరానికి గాయపరిచేది దేవుడే, ఆ శరీరాన్ని మళ్ళా స్వస్థపరిచేది దేవుడే, ఆత్మకు చింత పెట్టింది దేవుడే, ఆత్మను మళ్ళా మామూలుగా చేసేవాడు కూడా దేవుడే. అయితే శరీరానికి గాయపరిచినప్పుడు దేవుడు ఒక మాట అంటాడండి. ఏమన్నాడు? గాయపరిచేది నేనే, గాయమును కట్టేది నేనే అన్నాడు. అంటే ఒక ప్రశ్న ఇక్కడ మనం సూటిగా వేసుకోవాలి. తండ్రిని యెహోవా వచ్చి మన గాయాలకు మందేస్తాడా? కాదు. ఆయన ఏం చేశాడో తెలుసా? ఒక మనిషి, కొంతమంది మనుషులను భూమి మీద చేశాడు. వారే వైద్యులు. దేవుడికి మహిమ కలుగును గాక. ఎవరండి? డాక్టర్స్, డాక్టర్లు.
డాక్టర్స్, డాక్టర్ అమ్మ, డాక్టర్ గారు, వీళ్ళెవరంటే దేవుని జ్ఞానం చేత మానవ శరీరానికి కావలసిన ఉన్న ఆ అవయవాల్లో కావలసిన మెడిసిన్, చేయవలసిన ఆపరేషన్ ఎలా చేయాలి, ఏది చేస్తే ఎలా ఉంటుంది అని దేవుడి జ్ఞానం చేత పంపించిన వారే దూతలు. దేవునికి మహిమ కలుగును గాక. అది ఆ మాట కాదు. అంతేగాని ఆ చేయి తెగిపోతే చేయికి ప్రభు వచ్చి కట్టు కట్టడం, కడుపు నొప్పి వస్తే కడుపు నొప్పికి ప్రభు వచ్చి ఆపరేషన్ చేయడు, గుండెపోటు వస్తే గుండెకి ఏదో మెడిసిన్ ప్రభు ఇవ్వడు, ఇప్పిస్తాడు. అది ఆయన అన్నమాట. అలాగే ప్రతి మానవ జీవితానికి ప్రతీది కూడా అవసరం ఉంది. కానీ ఇవన్నీ పంపించిన దేవుడు క్రీస్తుని ఎందుకు మానవ రూపంలో పంపించాడంటే, నీవు చేసిన పాపములు, నీ పితరులు చేసిన పాపములు క్షమించబడాలంటే పవిత్రమైన రక్తం ఈ భూమి మీద చిందించబడాలి. పవిత్రుడైన రక్తాన్ని చిందించబడాలి. పవిత్రుడు ఎవరైనా ఉన్నారా ఈ భూమి మీద? లేరండి. ఆ రోజుల్లోనూ లేరు, ఈ రోజుల్లోనూ లేరు. పవిత్రంగా ఉన్నవారు లేరు. కానీ దేవుని యొక్క మాటను బట్టి, దేవుని యొక్క పిలుపును ఆలకించిన వారు, దేవుని యొక్క మాటకు పూర్తిగా లోబడిపోయిన వారు ఉన్నారు. కానీ నీతిమంతులుగా పవిత్రమైన జీవితాన్ని పొందుకునేవారు భూమి మీద లేరు. ఆయనే ఒకే ఒక వ్యక్తి, ఆయనే క్రీస్తు. దేవునికి మహిమ కలుగుగాక. ఆ క్రీస్తు ద్వారానే మనకి ఈ వర్తమానాన్ని పంపించాడు. ఆ క్రీస్తునే మానవ రూపంలో భూమి మీదకి పంపించాడు. క్రీస్తు అన్న మాటకి అభిషక్తుడు. దేవుడికి మహిమ కలుగుగాక. అభిషక్తుడు అంటే అభిషేకించడానికి సరైన వాడు అని అర్థం. ఈ అర్హత ఎవరిచ్చారు? పరమతండ్రి ఇచ్చాడు. ఇంత జరిగినా, ఇన్ని విన్నా, ఇన్ని చూసినా ఇంకా నీలో పరివర్తన కలగట్లేదు, మార్పు రావట్లేదు. సరికదా క్రైస్తవులే దినదినం కూడా అహంకారులుగా తయారైపోతున్నారు, మూర్ఖులుగా తయారైపోతున్నారు, అవిశ్వాసులుగా తయారైపోతున్నారు. కానీ బైబిల్ బోధిస్తుంది, అవిశ్వాసులు, మూర్ఖులు, అహంకారులు, పొగరబడిన మాటలు ఆడినవారు, ముఖ్యంగా నా వాక్యానికి వ్యతిరేకంగా ఉన్నవారు, కొన్ని కొన్ని క్రియలు ఉన్నాయండి దేవుడికి ఇష్టం లేని పనులు, ఇవన్నీ చేసిన వారు ఎక్కడి నుంచి తప్పించుకోలేరు? రెండవ మరణం అంట వాళ్ళకి. దేవునికి మహిమ కలుగును గాక. ప్రకటన గ్రంథంలో రాయబడిన మాట అదేంటంటే, మానవునికి రెండు మరణాలు. ఈ రెండో మరణంలో ఇవన్నీ ఈ యొక్క కేటగిరీలో ఉన్న వారందరికీ కూడా అది రెండో మరణం అంట. జాగ్రత్త ఓ క్రైస్తవుడా, నీలో మార్పు తెచ్చుకో.
నీలో కనికరము పెంచుకో, నీవు ధర్మంగా నడుచుకో, అన్యాయపు క్రియలు చేయవద్దు. ఒకవేళ చేస్తే ప్రభువా ఇదిగో నా అన్యాయపు మాటలను, అన్యాయపు క్రియలను క్షమించు నాయనని ఉపవాసంతో నీవు పశ్చాత్తాపతుడై ప్రభువు దగ్గర కన్నీరు విడిచినప్పుడు ఆ కన్నీళ్లను చూసిన దేవుడు ఏం చేస్తాడు? నిన్ను క్షమిస్తాడు. దేవుడికి మహిమ కలుగుగాక. నీలో నిజమైన మార్పు రావాలి. ఆ నిజమైన మార్పు రాలేనప్పుడు నీవు క్రైస్తవుడిగా లోకం పిలుస్తుందే కానీ తండ్రి పిలవట్లేదు. కానీ మనం లోకస్తులు మెచ్చుకుంటారని జీవించకూడదు. కానీ క్రైస్తవుడిగా తండ్రి రాజ్యానికి చేర్చబడాలని పట్టుదలతో మనం జీవించాలి. అప్పుడే నీవు క్రైస్తవుడిగా, క్రైస్తవురాలుగా ఆయనలో బాప్తీసం తీసుకున్నందుకు, ఆయన వాక్యాన్ని వింటున్నందుకు, లేక బోధిస్తున్నందుకు, ఆయన కార్యాలు చేస్తున్నందుకు ఒక ఫలితం ఉంటుందని ప్రభు నామంలో మీకు తెలియజేస్తున్నాను ఓ క్రైస్తవులారా. ముఖ్యంగా నీలో నాలో అందరిలో కూడా మార్పు ఉన్నప్పుడే తండ్రి మనల్ని అంగీకరిస్తారు. ఆ మార్పు ఎలా వస్తుంది అంటే ఒక మంచి మాట వినడం వల్ల వస్తుంది, ఒక మంచి పని చేయడం వల్ల వస్తుంది, ఒక మంచి ఉద్దేశం కలిగి ఉండడం వల్ల వస్తుంది. ఒక వ్యక్తి ఆకలితో తన ఇంటికి ఒక ఇంటికి వచ్చి తలుపు కొడితే ఆ ఇంట్లో ఇద్దరు స్త్రీలు ఉన్నారు. ఒక ఆమె తలుపు తీసింది. తలుపు తీస్తే ఎవరయ్యా నువ్వు అని అడిగింది. అమ్మా, నేను చాలా ఆకలిగా ఉన్నాను, పైగా మేము పొరుగురు వాళ్ళము, ఈ ఊరు వాళ్ళము కాదు. అయితే వస్తున్నప్పుడు నా దగ్గర ఉన్న కాస్త ధనం ఎవరో కొట్టేశారు, తీసేసుకున్నారు, నా దగ్గర లేదు. అంటే ఇప్పుడు నీకేం కావాలని అడిగిందంట. ఏం లేదమ్మా, నాకు ఆకలి వేస్తుంది కనుక కాస్త అన్నం పెడితే నేను సంతోషిస్తాను, దేవుడు మమ్మల్ని దీవిస్తాడు అన్నాడంట. అంటే ఆ రెండో స్త్రీ అన్నదంట వెంటనే ఈయన పిలిచి అన్నదంట, నువ్వు అట్టి మాటలు నమ్మవద్దు, ఎందుకంటే ఈ మధ్య కొంతమంది మనుషులు ఇట్టి రూపంగా వచ్చి మన మీద దాడి చేస్తున్నారు, జాగ్రత్త అని చెప్పిందంట. అయితే మొదటి మాట నా స్త్రీ అన్నది అనుకున్నది, వీళ్ళకి నిజంగా అన్నం పెడదాం అనుకున్న మనిషి ఆమె ఏం చేసింది, ఆమె మాటలు విని వెంటనే మనసు మార్చేసుకుంది. మార్చేసుకొని మా దగ్గర ఏమీ లేదయ్యా, నువ్వు వెళ్ళిపో అన్నదంట.
వెళ్ళిపోయారు. ఎవరు కూడా ఆయనకి ఇంత ఆహారం కూడా పెట్టలేదు సరికదా, ఎవరు ఒక 10 రూపాయలు కూడా ఆయనకి ఇవ్వలేదు. వెళుతూ వెళుతూ ఉంటే కొంత దూరం వెళ్ళాక ఒక పెంట కనిపించింది. ఆ పెంట కనిపిస్తే ఆ పెంట మీద ఎవరో విసిరివేసిన కాస్త ఎంగిలి అన్నం అక్కడ ఉందంట. అప్పుడు ఆ వ్యక్తి గబగబా వెళ్ళి అక్కడికి కుక్కలు రాకముందే ఈయన వెళ్ళి ఏం చేశాడు, ఆ ఎంగిలి ఆహారం ఏదైతే పడేశారో గబగబా తీసుకొని, ఆ ఆకులు కూడా లేవు, ఒక కాగితంలో ఆహారాన్ని వేసుకొని ఒక చెట్టు కిందకు వచ్చి ఏ ఇంటికి వెళ్ళైతే ధర్మం అడిగాడో ఆ ఇంటి ఎదురుకుండా ఒక చెట్టు ఉంటే ఆ చెట్టు దగ్గర కూర్చొని తింటున్నాడంట. అది ఈ స్త్రీలలో మొదటి స్త్రీ తలుపు తీస్తే ఆమె చూసినట్టు కిటికీలను చూసి, అయ్యో నేను ఎంత పాపం చేశాను, ఈయన నిజంగా ఆకలితోనే ఉన్నాడు, ఈయన నిజంగా అవసరంతోనే ఉన్నాడు అని వెంటనే ఆమె ఏం చేసింది, ఒక పళ్ళెంలో అన్నం పట్టుకొని గబగబా చెట్టు దగ్గరికి వెళ్ళి, అయ్యా అది పారేయండి, ఇదిగో నేను అన్నం తీసుకొచ్చాను, ఇది తినండి అని అతని చేతికి అందించిందంట. అంటే ఈమెలో ఏమి కలిగింది? మార్పు చెందింది. ప్రియ సంగమా, నీ మారుతున్న నిన్ను, బాగా బ్రతకాలనుకున్న నిన్ను, మంచి మార్గంలో నడుచుకోవాలన్న నిన్ను కొంతమంది పాడు చేస్తూ ఉంటారు. జాగ్రత్త. ఎప్పుడైతే ఆహారం పెట్టిందో ఇది పైన ఉన్న భగవంతుడు చూశాడు. చుట్టుపక్కల వారు చూస్తే చూడవచ్చు, చూడకపోతే చూడకపోవచ్చు. కానీ మనం ఈ భూమి మీద ఏం చేస్తున్నామో, పుణ్యం చేస్తున్నామో, పాపం చేస్తున్నామో, ధర్మంగా నడుచుకుంటున్నామో, అధర్మంగా నడుచుకుంటున్నామో, అన్యాయంగా మాట్లాడుతున్నామో, న్యాయంగా మాట్లాడుతున్నామో, ద్రోహం చేస్తున్నామో, మేలే చేస్తున్నామో, పైనున్న దేవుడు చూస్తాడు. దేవుడికి మహిమ కలుగును గాక. అందుకే నేనంటాను, దేవుడికి భయపడి జీవించడం నేర్చుకోండి, అదే గొప్ప మార్పు. దేవుడికి మహిమ కలుగును గాక. దేవుడికి భయపడండి, మీరు ఎవరికి భయపడక్కర్లేదు. అప్పుడు వెంటనే ఆయన సంతోషంగా తీసుకొని, అమ్మ దేవుడు నిన్ను దీవించను గాక అన్నాడంట. నిజంగా ఆ మాట విన్నప్పుడు ఆమెలో ఏమైందండి? పరివర్తన కలిగింది, పరివర్తన కలిగింది, మార్పు చెందింది. వెంటనే రెండు కళ్ళల్లోంచి కూడా నీళ్లు కారేయట్లేదు.
దేవుడికి మహిమ కలుగును గాక. అంటే నువ్వు చేసిన ఒక మంచి పని వల్ల ఒక వ్యక్తికి ఆకలి తీర్చడమే కాకుండా పరలోకంలో నీవు ప్రతిఫలం పొందుకున్నావు. ఇది మార్పు. ఇలాంటి మార్పు కలిగి జీవించాలని క్రీస్తు వారు 2000 సంవత్సరాల క్రితం భూమి మీదకి వచ్చి తన యవ్వనాన్ని, తన యవ్వన కాలాన్ని నీ కోసం, నీకు, నా కోసం, ప్రపంచం కోసం ఆ శిలువ మీద త్యాగం చేసిన ఆ సంఘటనను మనం జ్ఞాపకం చేసుకొని మార్పు తెచ్చుకుందాం, మార్పు పొందుతాం. సిలువలో మరణించక ముందు నమ్మలేని యూదులు ఎప్పుడైతే ఆయన సిలువ మీద మరణించాడో, ఆకాశమంతా చీకటిగా అయిపోయిందో, భూమి వణికిందో, అప్పుడు వారిలో మార్పు వచ్చింది. ప్రియ సంగమా, చేయి జారిన తర్వాత మార్పు రావడం గొప్పతనం కాదండి. చేయి జారక ముందే, నీవు పాపాన్ని అనుభవించకముందే, నీవు మృతి చెందకముందే మార్పు చెందితే పరమ తండ్రి సంతోషిస్తాడు. కావున మనలో ఉన్న మూర్ఖత్వం తొలగించుకుందాం, దేవుడికి మహిమార్థంగా జీవిద్దాం. ప్రార్థన చేసుకుందామండి. ప్రేమ స్వరూపే దయగల నాయన, ఇంతవరకు కూడా ఇదిగో నా ప్రభ మాట్లాడిన మాటలు బట్టి స్తోత్రం. ఈ మాటలు నీవి నిజమే తండ్రి యేసయ్య. మూర్ఖత్వంలోంచి, అన్యాయంలోంచి నా ప్రభ మేము బయటపడడానికే తండ్రి 2000 సంవత్సరాల క్రితం వచ్చి నీవు చేసిన ప్రాణ త్యాగాన్ని బట్టి స్తోత్రం చెల్లిస్తాను అయ్యా. మాలో నిజమైన మార్పు, నిజమైన పరివర్తన కలిగించి అయ్యా, రేపటి దినాన మా ఆత్మను తండ్రి అగ్నిలో పడకున్నట్లు తండ్రి నా ప్రభా నీవు తండ్రి పక్కన కూర్చున్నట్లుగానే అయ్యా నీ పక్కన మేము కూర్చుండే భాగ్యం కలుగు చేసి అయ్యా తండ్రి శరీరం ఉంటుండగానే అయ్యా మెలకుగా ఉంటుండగానే తండ్రి నాన్న అవయవాలన్నీ బాగా ఉంటుండగానే అయ్యా చూడగలిగినప్పుడే, మాట్లాడగలిగినప్పుడే తండ్రి నడవగలిగినప్పుడే అయ్యా మాలో మార్పు నాన్న పొందుకొని నీ పని చేస్తూ అయ్యా నిన్ను సంతోషపరిచి నీ నామాన్ని కనపరిచిన భాగ్యం మాకు కలుగు చేస్తే మహిమ పొందుకుంటామని క్రీస్తు నామమున ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అంతకు వందనములు. ప్రభు నామంలో మిమ్మల్ని దీవించి పరమ తండ్రి మిమ్మల్ని దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise Lord, praise Lord.